అమ్మ గరిట ఛానల్కి స్వాగతం.
ఈరోజు ఆలూ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా 2 ఉల్లిపాయలు పెద్ద సైజు చీలికలు చేసుకోవాలి. చీలికలు చేసిన పక్కన పెట్టుకుని బంగాళదుంపలు కూడా 2 దుంపలు పెద్ద సైజేనండి. అవి కూడా తొక్క తీసేసుకుని సరిపడి మధ్యస్థంగా ముక్కలు చేసుకుని కొంచెం వాటర్లో వేసేసి ఉంచుకోవాలి. 2 గ్లాసులు బియ్యం అండి. 2 సార్లు శుభ్రం కడిగేసుకుని బియ్యం ములిగేలాగా వాటర్ పోసి పక్కన ఉంచుకోవాలి. అయ్యో ఒక పావు గంట నానాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకుని కొద్దిగా సాజీర వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా సాజీర, 4-5 ఎండుమిరపకాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. 4 బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు జీడిపప్పు, అవి కూడా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ చీలికలు చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత బంగాళదుంపలు కోసి పక్కన పెట్టాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి అందులో. బంగాళదుంపలు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక టమాటా చీలికల కింద చేసుకుని అందులో వేసేసుకుని అవి కూడా కొంచెం మగ్గేదాకా ఉంచుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. చూడండి, బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా అన్నీ మగ్గిపోయినాయి శుభ్రంగా. ఇప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగుది పైది అంతా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టాలండి. బియ్యం నానబెట్టి 10 నిమిషాలు అయిపోయిందండి. అయ్యో ఒక జాలీలో వేసి వాడేసేసుకుంటే మనం బిర్యానీ అన్నీ వేపించుకునేలోపు వాటర్ అంతా వాడిపోతుంది.
చూడండి, ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు బియ్యం పక్కన పెట్టుకున్నాం కదా వాడేసి, ఆ బియ్యం అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని అడుగుది పైది అంతా మిశ్రమం అంతా కలిసేలాగా కలుపుకుని ఒక టీ స్పూను రాళ్ళు ఉప్పు, ఒక అర టీ స్పూను కారం, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసుకుని అడుగుది పైది అడుగుది పైది బాగా కలిసేలాగా కలుపుకుని బియ్యం వేగిన దాన్ని బట్టే మనకి బిర్యానీ టేస్ట్ వస్తుంది. బియ్యం స్టవ్ సిమ్లో పెట్టేసుకుని బియ్యం బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా బిర్యానీ అంతా వేపించుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకుని ఒక అర టీ స్పూన్ నెయ్యి మళ్ళీ అంతా కలిపేసుకుని అడుగుది పైది మూత పెట్టాలి 2 నిమిషాలు. చూడండి, బియ్యం అంతా ఏగిపోయినాయి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఎలా వేగినాయో అలా వేపించుకున్నాక, నేను 2 గ్లాసులు బియ్యం కదండి, గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోయాలి. అంటే 4 గ్లాసులు వాటర్ పోసేసుకుని మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకుని పైన కొంత కొత్తిమీర వేసుకుని కుక్కర్ మూత పెట్టేయాలి. మూత పెట్టేసి 3 విజిల్లు వచ్చేదాకా ఉంచాలి. 3 విజిల్లు వచ్చిన తర్వాత కట్టేసుకోవాలి. కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చేసిందండి. బిర్యానీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఆ ప్రెషర్ అంతా పోయేలోపు మీకు ఉల్లి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక గిన్నె వేసేసుకుని కొద్దిగా సాల్ట్, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అందులో ఒక కప్పు పెరుగేసుకుని స్పూన్తో అదంతా కలిసిలా కలిపేసుకుని పైన కాస్త కొత్తిమీర వేసుకోవాలి. కుక్కరు ప్రెషర్ అంతా పోయింది. మూత తీసేసుకుని ఒకసారి అడుగుది పైది అంతా కలిపేసుకుంటే ఇంకా బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు పొద్దున్న స్కూల్కి హడావిడి అయిపోయినప్పుడు చక్కగా చిటికలో 2 నిమిషాల్లో చేసి అక్కడ పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. ఒకసారి ట్రై చేస్తారా మీరు ఇలాగా? Thank you.